ఆ డైజెషన్ కానప్పుడు కొన్ని నీళ్ళు తీసుకొని ఇట్లా గ్లాస్లో కొన్ని నీళ్ళు తీసుకొని, ఎన్ని నీళ్ళు తీసుకొని దాంట్లో పంచతులసి ఆ డ్రాప్స్ ఇందులో మూడు నా- మూడు చుక్కల నుంచి నాలుగు చుక్కలు వేసుకొని మనం తాగినట్టయితే మన డైజెషన్ ప్రాబ్లం వెళ్ళిపోతుంది, క్లియర్ అవుతుంది.
క్లియర్ అవుతుంది.
ఇట్లా పనిచేస్తుంది. మనకు నరాలు కొంచెం దొరకబట్టినట్టు అవుతున్నాయి, అట్లాంటి దాన్ని రానియేది. నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసుకొని మూడు చుక్కలు వేసుకొని తాగినామంటే అట్లాంటి ప్రాబ్లం కూడా రానియేది, నరాల ప్రాబ్లం రానియేది, మనకు సర్ది కానియేది. ఈ ఈ అన్నిటి నుంచి రక్షిస్తుంది. అది ఒక నెల రోజులు వస్తుంది ఇంట్లో, మన ఇంట్లో అందరికీ యూజ్ అవుతుంది. పొద్దున టీ తాగే అలవాటు ఉన్నది, టీలో మూడు చుక్కలు వేసుకున్నామంటే మనకు బెటర్ రిజల్ట్. టీలో కూడా తాగొచ్చు. లేదు ఇంకా మనము టీ తాగకుండా ఈ అరిగేది ఏదైతున్నదో ఇది తొందరగా అరగాలనుకుంటే వేడి నీళ్ళల్లో వేసుకొని తాగితే ఇంకా బెస్ట్ బెస్ట్ రిజల్ట్. ఇట్లా పనిచేస్తుంది.
అంటే మామూలు వేడి నీళ్ళల్లో,
మామూలు వేడి నీళ్ళల్లో. ఇప్పుడు మన దగ్గర ఉన్నది కదా అది బాటిల్, చిన్న మన బాటిల్ ఏదిరా, బాటిల్ ఏది, Water bottle.
ఏ బాటిల్?
స్టీల్దా? స్టీల్దా అక్కల దగ్గరనే ఉంది.
ఏం బాటిల్ ఇస్తా? స్టీల్ బాటిల్ బాటిల్లో నీళ్ళు ఉన్నాయి ఆడున్నాయి.
తేపు అది తేపు, వీళ్ళకి చూపెడదాం.
ప్లాస్టిక్ బాటిల్ బ్యాగ్లో ఉంది.
హెల్మెట్ దగ్గర
కుక్క వస్తుండ్రు.
ఏమన్నది ఏమన్నది మనదే అది, మనదే.
మనదేనా? మన మనదే, మన ఇంటి దగ్గరనే, మన ఇంటి ముందటనే వేరే పిల్లగాంది ఆయనతో మాకు గరిచింది మావునికి.
దా దా. అయ్యో కుంటుతుంది రోడ్డు కొట్టుండు దాన్ని.
ఇప్పుడే ఓడగొట్టిండు, ఇప్పటిదాకా మంచిగానే ఉండే.
ఏ దా ఎట్రా ఏ దా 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 దా.
బోరు మాత్రం
ఇప్పుడే నువ్వు కొడితే మంచిగానే ఉండే.
ఏ నిన్ను మళ్ళీ
ఇప్పుడు మనం వెళ్ళగొట్టినప్పుడు మంచిగానే ఉండే.
ఓడిగొట్టిండు మరి అటు పోతే.
ఇప్పుడు మంచిగానే ఉంది. నేను ఆడ కూర్చున్నప్పుడు వచ్చిందట, వస్తేనే చేసేసాను నేను.
డిష్ పేపర్ ఏది?
ఫోటో తీస్తాను.
ఈ క్యాప్సూల్ నేను మింగుతున్నా.
లేలే.
ఎటు నీ తర్మకులు
నాకు అనిపిస్తలేడు కొంచెం.
ఇట్లా మన బాడీ లోపల ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది, మంచిదాన్ని ఏం చేయదు. అది దేని నుంచి తయారవుతుంది అంటే ఔషధ గింజలతో తయారవుతుంది. ఔషధాలు విన్నారా మీరు ఎప్పుడైనా?
అవసరం అంటే
అంశాలు ఉలువల టైపే వండుతాయి అవి.
లేదు అవులో ఆ, ఆ,
ఆ, రేగళ్ళల్లో వండుతాయి అవి ఔషలు. ఇగో మరి ఈ పేపర్కి ఏం కాలేదు అన్న, మన పేగులను కూడా ఏం చేయదు.
అదే అదే ఆ, ఉమ్,
ఈ మరి థర్మకోల్ కలిగి కరిగిపోయింది అనే ఫీలింగ్ ఉండొచ్చు.
అదే అదే ఏం లేదు.
ఈ డిష్ పేపర్ని ఏమైనా చేసిందా? ఏం చేయలేదు.
ఏం కాలే.
మంచిదాన్ని దేన్ని కూడా అటాక్ చేయదు.
ఉమ్, ఓన్లీ చెడు పదార్థాన్ని.
చెడు కొలెస్ట్రాల్ మాత్రమే తీసేస్తుంది. ఇప్పుడు మన లోపల చాలామందికి ఒక పదేళ్ళ అమ్మాయి కూడా మొన్న నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి కామారెడ్డిలో హార్ట్ స్ట్రోక్తో చనిపోయింది.
ఉమ్, ఉమ్,
అంటే ఇట్లా ఎందుకు అవుతుంది అంటే మనం ఒక కిలో పల్లి తీసుకున్నట్టయితే నూట ఇరవై రూపాయలు ఉన్నది.
చేతులకు రబ్ చేయండి సార్.
ఉమ్.
ఇట్లా ఇట్లా రాసుకో, మంచిది అది.
అదే రాసా రాసా
ఒక కిలో పల్లి తీసుకుంటే నూట ఇరవై రూపాయలు ఉంది. కిలో నూనె ఏదైతే లీటర్ తీసుకుంటే నూట యాభై రూపాయలకు వస్తుంది.
ఉమ్,
మరి మనం తెచ్చుకునే ఆయిల్ నిజంగా పల్లి నూనెనేనా?
కాదు,
కాదు, మిక్సింగ్ ఉన్నది.
మిక్సింగ్ అది.
ఈ మిక్సింగ్ ఉండడం వల్ల మనకు ఏదైతే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉన్నదో కొంతమంది శరీరం తట్టుకోవడం వల్ల వాళ్ళు బాగుంటారు, కొంతమంది శరీరం తట్టుకోకపోవడం వల్ల వాళ్ళకి హార్ట్ అటాక్ అనేది రావడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లాంటి హార్ట్ అటాక్ రాకుండా మనం ఏం చేయాలంటే డాక్టర్ దగ్గర ఎలాంటి సొల్యూషన్ లేదు.
ఉమ్,
ఇది ఔష గింజల నూనె.
ఉమ్,
ఇవి ఒక తొంభై గోళీలు వస్తాయి.
ఉమ్.
ఇవి ఒక మూడు డబ్బాలు కనుక వాడుకుంటే, ఇప్పుడు మనం అన్న మనం ఒక బండిని కొన్నాము, అది ఒక మూడు నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేస్తున్నాం. మన బాడీని ఎప్పుడన్నా పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా సర్వీసింగ్ చేసినామా?
చేయలే.
చేయలే. ఒక రెండు రోజులు మూడు రోజులు లేట్ అయిందంటే ఇంజన్ పాడవుతుందిరా బాబు, నేను నేను గిన్ దాకా పోయేస్తా, కామారెడ్డి నుంచి వేములవాడ దాకా పోయేస్తా అని వీళ్ళు అన్నాడు అనుకో, మీ ఫ్రెండ్ మీ అల్లుడే ఉన్నాడు, నేను ఈయన దాకా పోయి రావాలన్నాడు అనుకో, అరే గంత దూరం అయితే అద్దరా నాయన, నా సర్వీసింగ్కి వచ్చింది, ఈడ దగ్గర దగ్గర అయితే తీసుకోవు అని అంటాం.
అదే అదే
అంటే మన బండి ఏదైతే ఉన్నదో లక్ష రూపాయలు అది దాని రేటు, కానీ దాన్ని అంతా కాపాడుతున్నాం. కానీ మన బాడీని కాపాడుతున్నామా?
కాపాడుకుంటలే.
కాపాడుకుంటలేము. ఏ కెమికల్ అయితే ఇది ఇది ఉన్నది చిన్న నాలుక, ఇది ఏ రుచి కావాలంటే ఆ రుచి తినిపిస్తున్నాం. ఈ చర్మము ఏదైతున్నదో ఇది ఏమన్నా చిన్న మచ్చ వచ్చిందంటే ఆ మచ్చ పోనీకి బ్యూటీ ప్రోడక్టు అన్నీ కూడా వాడుతున్నాం అందం కోసం, మీద కనిపించే అందం కోసం అన్నీ వాడుతున్నాం.
అదే అదే
కానీ మన కడుపు లోపల మనం ఏది పడితే అది వేస్తూ ఉన్నాం, అది లోపల తయారైతూ ఉన్నది. మన బాడీ లోపల ఏదైతే మన శరీరము తట్టుకునే శక్తి ఎంత ఉంటుందంటే తొంభై ఎనిమిది శాతం దాకా తట్టుకుంటుందట. కొంతమంది అప్పటికప్పుడు కుప్పగూలి చచ్చిపోవడానికి కారణం ఏంటంటే తొంభై ఎనిమిది శాతం బాడీ సహకరిస్తుందట, బ్యాడు కొలెస్ట్రాల్ కూడా సహకరిస్తుంది. అది తట్టుకోని పరిస్థితిలో అప్పటికప్పుడు స్ట్రోక్ వస్తుంది. అంటే ఇట్లా మనకు తెలియకుండానే అయిపోయిండు ఇప్పటిదాకా మన మధ్యలో నుండే అని మనం అంటున్నాం కదా.
అదే ఆ, ఆ,
ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే మన శరీరం, కొంతమంది శరీరం తట్టుకుంటుందట, అప్పటికప్పుడు చూపెట్టది. అంటే ఇంత ఖరాబ్ అయ్యేదాకా ఎందుకు చూపెట్టది అంటే మన శరీర తత్వం అట్లా కొంతమందిది ఉంటుందట.
ఉమ్,
దానివల్ల కొంతమంది అప్పటికప్పుడు స్ట్రోక్ వచ్చి పోతురు.
ఉమ్.
మనం ఏదైతే తింటున్నామో తినే ఫుడ్డులన్నీ కెమికల్ తింటున్నాం అంతే కదా.